pratidhwaniకి స్వాగతం. శివ అనే రెండు అక్షరాలు సమస్త జగత్తుకు ఆధారం. మనలోని వ్యామోహాల్ని నశింపచేసేవాడు మహేశ్వరుడు. ఆర్తిగా ఆశ్రయించిన భక్తుల పాపాల్ని హరించి సంస్కరించే హరుడు ఆ సదాశివుడు. లోకమంతా ఆయనలో ఉంది, ఆయనే లోకమంతా ఉన్నాడు. సర్వాధార చైతన్యాన్నే శివుడు అంటోంది మన సనాతన ధర్మం. వేదోపనిషత్తులు, పురాణేతిహాసాలు శివతత్వాన్ని అనేక విధాలుగా విశదపరిచాయి. శివజ్ఞానం, శివభక్తి, శివధ్యానం, శివార్చన, శివవ్రతంతో మనం శివయోగులుగా మారుతామని మహర్షులు ప్రతిపాదించారు. ఆ శివయోగంలో తరించే దివ్యమైన రాత్రే మహాశివరాత్రి పర్వదినం. దీనిపై వివరించడానికి ఇద్దరు పండితులు మన స్టూడియోలో ఉన్నారు. వారిని పరిచయం చేసుకుందాం. మాచిరాజు కిరణ్ గారు ఆధ్యాత్మికవేత్త, పులుపుల వెంకట ఫణికుమార్ శర్మ గారు ఆగమ పండితులు.
నమస్తే అమ్మ.
ఫణికుమార్ శర్మ గారు, ప్రతి నెలా వచ్చే మాస శివరాత్రికి మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రికి మధ్య తేడా ఏంటి? ఈశ్వరుడి లింగరూప ఆవిర్భావం గురించి పురాణాలేం చెప్పాయి?
పరమేశ్వరుడి యొక్క లింగరూప ఆవిర్భావం అనేది మాఘ బహుళ చతుర్దశి అనగా మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు జరిగింది అని మనకి శివమహాపురాణాది గ్రంథాలన్నీ కూడా తెలియజెప్తున్న విషయం. అటువంటి పరమేశ్వరుడు రాత్రి కాలంలో ఆయన లింగరూపంలో ఆవిర్భవించటం వల్ల లింగోద్భవ కాలంలో చేయవలసినటువంటి శివారాధన విశేషంగా ఈ రాత్రి వేళ చేస్తూ ఉంటాం. అయితే పరమేశ్వరుడు ఈ రాత్రి కాలంలో ఆవిర్భవించినటువంటి తిథి కృష్ణ చతుర్దశి అవ్వటం వల్ల ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్దశిని మహాశివరాత్రి అని శివ ఆవిర్భావ దినంగా, శివ జయంతిగా, మహాశివపర్వంగా జరుపుతూ ఉన్నాం. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. దీన్ని మహాశివరాత్రి అంటారు. పూర్వం బ్రహ్మ విష్ణువులు ఉభయులకు కూడా వారిలో నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటటువంటి స్పర్ధ ఏర్పడినప్పుడు పరమేశ్వరుడు వారిద్దరి మధ్య ఏర్పడినటువంటి స్పర్ధని నియంత్రించడం, నిరోధించడం కోసం ఆయన అక్కడికి వచ్చి ఒక పోటీని ఏర్పాటు చేశారు. ఏమిటి అంటే, నేను ఒక లింగరూపంగా, ఒక స్తంభంగా నేను ఆవిర్భవిస్తాను, నా మొదలు చివర ఎవరైతే తెలుసుకుంటారో మీలో మీరు గొప్పవారు అని నేను అంగీకరిస్తాను అని పరమేశ్వరుడు చెప్పడం జరిగింది.
ఓకే
అప్పుడు పరమేశ్వరుడు జ్వాలామాలికా కీలికలు వెదజల్లేటటువంటి ఒక అగ్నిస్తంభంగా ఆయన ఆవిర్భవించాట. దీని గురించి వేదంలో చెప్తారు, నమక ధ్యానంగా కూడా చెప్తారు. ఆపాతాళ నభస్థలాంత భవనత్ బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతై. స్వామి అగ్నిస్తంభంగా ఆవిర్భవించేట. అటువంటి సమయంలో స్వామి యొక్క ప్రారంభ స్థానాన్ని తెలుసుకోవాలి అని బ్రహ్మదేవుడు తన హంసవాహనానికి అలా ఆయన పైకి వెళ్ళాడు. స్వామి విష్ణుమూర్తి కూర్మ మన వరాహ రూపాన్ని ధరించి దిగువ భాగానికి వెళ్ళాడు.
ఓకే అండి.
అయితే వారు ఇరువురు కూడా ఈ లింగభాగం యొక్క, ఈ లింగమూర్తి యొక్క ఆ ప్రారంభ ముగింపు భాగాలను వాళ్ళు మొదలు చివరిని తెలుసుకోలేకపోయారు. ఇప్పటికీ కూడా శివతత్వాన్ని మనం అనుభవించడమే తప్ప దీనికి మొదలు చివర అనేది మనం తెలుసుకోలేము. ఈ లింగరూపం గురించి శివమహాపురాణం మొదలైనటువంటి గ్రంథాలలో చాలా విశేషంగా విశిష్టంగా చెప్పబడుతుంది.
కిరణ్ గారు, మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేయాలని ఎందుకు చెప్తారు?
శివరాత్రి రోజు అర్ధరాత్రి పూట శివుడు ఒక అగ్నిలింగంలాగా ఆవిర్భవించాడు. అర్ధరాత్రి పూట అగ్నిలింగంగా ఎందుకు వచ్చాడు? అర్ధరాత్రి అంటే చీకటి, అగ్నిలింగం అంటే వెలుతురు. నీ శరీరం అనే చీకటిలో ఆత్మ అనే వెలుతురును దర్శించుకోమని సందేశం ఇవ్వటానికి శివుడు అర్ధరాత్రి పూట అగ్నిలింగంగా ఆవిర్భవించాడు. అంటే అర్థం ఏంటి? ఇంద్రియ భావం విడిచిపెట్టు, శరీర భావన విడిచిపెట్టు. మనిషి అంటే శరీరం కాదు, ఇంద్రియాలు కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు. మనిషి అంటే ఆత్మ. ఆ ఆత్మ సాక్షాత్తు శివస్వరూపం అని తెలుసుకో. అందుకే దశరుద్రనామాల్లో కూడా జ్వాలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః అంటూ కీర్తిస్తాం. అంటే శరీర భావన విడిచిపెట్టి ఆత్మజ్ఞానం రావాలంటే ఏం చేయాలి? శివుడికి సంబంధించిన ఆలోచన చేసి ఇంద్రియాలు నియంత్రణలో ఉంచుకోవాలి. అందుకే మనం ఉపవాసం చేస్తాం, జాగరణ ఉంటాం. ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం అంటే కేవలం ఆహారం స్వీకరించకుండా ఉండటం అని అర్థం కాదు. ఉపవాసం అంటే శివుడికి సమీపంలో ఉండటం అని అర్థం. శివుడికి సమీపంలో ఉంటూ శివభావనలో ఉండాలంటే ఆహారం తక్కువ తీసుకోవాలి. అందుకే మనం పాలు పళ్ళు ఆహారంగా స్వీకరిస్తూ ఉపవాసం ఉంటాం. శివరాత్రి రోజు కఠిన ఉపవాసం ఉండకూడదు, పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉండవచ్చు. అయితే జాగరణ అంటే అర్థం ఏంటి? జాగరణ అంటే కేవలం నిద్ర మేలుకొని ఉండటం అని అర్థం కాదు. మనమంతా కూడా అరిషడ్ వర్గాల్లో ఉంటాం. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలనే అరిషడ్ వర్గాలు మనల్ని చుట్టుముడతాయి. ఆ అరిషడ్ వర్గాలలో నుంచి మేల్కోవాలి, మనసు ఆత్మజ్ఞానం వైపు వెళ్ళాలి అని చెప్పటమే నిజమైన జాగరణ.
ఫణికుమార్ శర్మ గారు, ఈశ్వరుడికి ప్రత్యేక భస్మం, దాన్నే విభూది అని కూడా అంటారు. దాని ప్రత్యేకత ఏంటి? విభూది ధారణ వల్ల ఎటువంటి ఫలితాలు పురాణాలు తెలియజేశాయి?
మా భస్మాన్ని విభూతి అని పిలుస్తారు. భస్మం అంటే మనందరికీ తెలిసిందే, దీన్ని బూడిద అని అంటారు. ఇక విభూతి అనేటటువంటి పదానికి ఉన్నటువంటి అర్థాల గురించి మనం చూసినట్లయితే విభూతి అనేదానికి ఐశ్వర్యమని, అట్లాగే విభూతి అనేదానికి కలిగేటటువంటి అనుభవం అనేటటువంటి అర్థాలు కూడా నిఘంటువులో చెప్పబడుతున్నాయి. ఇక ఈ విభూతి విషయానికి వస్తే విభూతిర్భూతిరైశ్వర్యం అని మనకి 8 రకాల సిద్ధులు ఉన్నాయండి. వీటిని అష్టసిద్ధులు అంటారు. ఈ అష్టసిద్ధులు మనకి సంప్రాప్తించాలి అంటే భస్మధారణ, విభూతి ధారణ చేయటం వల్ల వీటిని పొందేటటువంటి యోగ్యత మనకి లభిస్తుంది అని చెప్పారు. అంతేకాకుండా పరమేశ్వరుడు జీవులందరూ కూడా నశించిన తర్వాత, ఎందుకంటే పరమేశ్వరుడు అంటేనే లయకారకుడు. ఆ లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు జీవులందరూ వారి వారి శరీర పరిత్యాగం చేసిన తర్వాత ఆ శరీర నిర్మాల్యం ఏదైతే ఉన్నదో దాన్ని దహించిన తర్వాత ఆ శవభస్మాన్ని ఆయన లేపనంగా చేసుకుంటాడు. అంటే ఆయన ఈ జీవుల యొక్క కర్మలు అనేటటువంటి, అంటే ఈ జీవుల దగ్గర నుండి స్వీకరించిన దాన్ని ఆ భస్మంగా ఆయన స్వీకరిస్తారు. పరమేశ్వరుడు ఆ భస్మాన్ని పూసుకుంటే మనం పరమేశ్వరుడికి ప్రీతిగా మనం భస్మాన్ని సమర్పించి, అయితే మనకి భస్మాలు ఎన్ని రకాలు అనే విషయానికి వస్తే మనకి లోకాగ్నిజం, వేదాగ్నిజం, శివాగ్నిజం అని మూడు రకాల భస్మాలుగా చెప్పబడుతున్నాయండి. లోకాగ్నిజం అంటే మామూలుగా మనం ఆవు పిడకలు వీటిని ఏర్పాటు చేసి దీంతో శివనామస్మరణం చేస్తూ దాన్ని వెలిగించి ఆ భస్మాన్ని స్వీకరించడం. రెండవది యజ్ఞయాగాది క్రతువుల్లో మనకు అందినటువంటి భస్మాన్ని మనం స్వీకరించడం, అంటే ఆ హోమం చేయగా మిగిలినటువంటి ఆ భస్మాన్ని ధరించడం. ఇక మూడవది ఏమిటంటే శివాగ్నిజం అన్నారు. కేవలం పరమేశ్వరుడి పూజ కోసమే వినియోగించడానికి ఆవు పిడకలు, దర్భలు మొదలైనటువంటి సమిధలు ఏర్పాటు చేసుకొని భస్మాన్ని తయారు చేసి దాన్ని ఈశ్వరుడికి సమర్పణ చేసి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించి దాన్ని ధరించడం. ఇట్లా ఈ మూడు రకాల భస్మాలు చెప్పారు. అయితే విభూతి ధారణ వల్ల కలిగేటటువంటి ప్రధానమైనటువంటి ప్రయోజనం ఏమిటి అంటే, విభూతి ధారణ చేయటం వల్ల అసలు ఈశ్వరత్వం అనేది మనకు ఆపాదింపబడుతుంది. ఎందుకంటే శాస్త్రం ఒక మాట చెప్తుంది, నా రుద్రో రుద్రమర్చయేత్, రుద్రుడు కానివాడు రుద్రుణ్ణి అర్చించలేడు. ఇక ఎట్లా రుద్రత్వాన్ని మనం పొందగలుగుతాము అంటే మనం రుద్రుడు మనం అని భావించడమే ఈ అభిషేకం చేసేటప్పుడు కూడా మహాన్యాసం ఇదంతా కూడా చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ విషయాన్ని మనం మహాశివరాత్రి రోజు తెలుసుకోవాలండి. మనకి రుద్రత్వం అనేది ఎట్లా వస్తుంది అంటే, ఫాలే త్రిపుండ్రం యస్య గళే రుద్రాక్షమాలిక వక్త్రే షడక్షరీ స్తోత్రం స రుద్రో నా అత్ర సంశయ అని శాస్త్రం చెప్తున్నటువంటి మాట.
ఓకే.
నుదుట విభూతి ధరించడం, మెడలో రుద్రాక్షమాలను ధరించడం, నాలుక పైన పంచాక్షరీ మంత్రంతో ప్రణవాన్ని కలిపి 6 అక్షరాల ఆ షడక్షరీ స్తోత్రాన్ని నాలుక పైన నిరంతరం ఈ శివరాత్రి నాడు జపించడం వల్ల, ఈ శివరాత్రి రోజే కాదండి, నిత్యం కూడా ఎవరైతే ఇలా చేస్తారో స రుద్రో నా అత్ర సంశయ.
కిరణ్ గారు, శివానుగ్రహం పొందాలి అంటే మహాశివరాత్రి రోజు ఏం చేయాలి? ఎటువంటి దానాలు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి?
శివానుగ్రహం పొందాలంటే మహాశివరాత్రి రోజు ప్రధానంగా పంచోపచార పూజ, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, ఈ ఐదింటికి శివుడికి సమర్పించడం చేయాలి. ఈ ఐదింటిలో మొట్టమొదటిది గంధం. పరమశివుడికి గంధం సమర్పించేటప్పుడు బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో గంధం సమర్పిస్తే మనస్సులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో కనుక శివుడికి గంధం సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. ఆ తర్వాత రెండవది పుష్పం.
Shivaratri రోజు శివుడికి తప్పకుండా సమర్పించాల్సిన పుష్పం నాగశివలింగ పుష్పం. దీన్నే సహస్రఫణి పుష్పం అంటారు. ఇది ప్రాచీన శివాలయాల్లో లభిస్తుంది. ఒకవేళ ఈ పుష్పం అందుబాటులో లేకపోతే దీనికి ప్రత్యామ్నాయంగా ఎర్రటి మందార పూలు శివుడికి సమర్పించండి. పార్వతీదేవి కూడా ఎర్ర మందార పూలతో శివుణ్ణి పూజించి రాక్షస సంహారం చేసింది. శత్రుబాధలు పోవాలంటే ఎర్ర మందార పూలతో శివుణ్ణి పూజించండి. ఆ తర్వాత శివానుగ్రహం కోసం ధూపం వేయాలి. ఆ తర్వాత దీపం. మీరు శివరాత్రి రోజు ఏ నూనెతో దీపం పెట్టినా సరే అందులో ఒక్క చుక్కైనా ఆవు నెయ్యి తప్పకుండా వేయండి. మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఐదవ ఉపచారం నైవేద్యం. ఈ నైవేద్యాల్లో రెండు రకాలు ఉన్నాయి, పక్వాలు, అపక్వాలు. వండిన పదార్థాలు, వండని పదార్థాలు. వండిన పదార్థాల్లో శివుడికి దద్యోజనమన్నా చిత్రాన్నమన్నా చాలా ఇష్టం. వండని పదార్థాల్లో ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు శివుడికి ప్రియం. ఇలా ఉదయం పూట శివుడికి పంచోపచార పూజ చేయండి. ఎర్రటి ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు దీపాలు వెలిగించి దారిద్ర్య దహన శివస్తోత్రం చదివితే శివానుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఒక్క మారేడు దళం మీద గంధం రాసి అది శివుడికి సమర్పిస్తే 1000 పద్మ పుష్పాలతో పూజించిన ఫలితం కలుగుతుంది. లింగోద్భవ కాలం చాలా ముఖ్యమైనది. శివరాత్రి అర్ధరాత్రి 11:30 నుంచి 1 గంట మధ్య ప్రాంతంలో లింగోద్భవ కాలం అంటారు. ఆ సమయంలో బ్రహ్మ కేశవ శివస్థుతి అని సామవేదంలో చెప్పారు. ఇది చాలా రహస్యమైన విషయం. అందరూ దారిద్ర్య దహన శివస్తోత్రం, పంచాక్షరి స్తోత్రం వీటన్నిటిని చదువుతారు, చంద్రశేఖరాష్టకం చదువుతారు. కానీ బ్రహ్మ కేశవ శివస్థుతి అనేది ఖచ్చితంగా శివరాత్రి లింగోద్భవ సమయంలో చదవాలి. ఒకవైపు బ్రహ్మదేవుడు, ఒకవైపు శ్రీ మహావిష్ణువు అగ్నిలింగంగా వచ్చిన శివుడి దగ్గర ఆ స్తుతి చేశారు. ఆ స్తుతి చాలా సులభం. నమో నిష్కల రూపాయ నమో నిష్కల తేజసే నమః సకలనాథాయ నమస్తే సకలాత్మనే నమః ప్రణవవాచ్యాయ నమః ప్రణవలింగినే నమః సృష్ట్యాదికర్త్రే చ నమః పంచముఖాయతే పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయతే నమః ఆత్మనే బ్రహ్మణే తుభ్యమనంత గుణశక్తయే సకల అకల రూపాయ శంభవే గురవే నమః. దీన్ని బ్రహ్మకేశవ శివస్థుతి అంటారు. ఇది మనకు వేదాల్లో సామవేదంలో చెప్పారు. మహాశివరాత్రి అగ్నిలింగంలాగా పరమేశ్వరుడు ఆవిర్భవించినప్పుడు ఒకవైపు బ్రహ్మదేవుడు, ఇంకొక వైపు విష్ణుమూర్తి కన్నుల వెంట ఆనంద భాష్పాలు కారుతూ ఉండగా నమస్కారం చేసుకుని ఈ స్తుతి చేశారు. అంటే పరమశివుడికి రెండు రూపాలు ఉంటాయి, సకల రూపము, అకల రూపం. సకల రూపం అంటే త్రిశూలము, త్రినేత్రము ఇవన్నీ ఉన్న రూపం. అకల రూపాన్ని నిష్కల రూపం అంటారు, లింగ రూపం అంటారు. ఈ రెండు రూపాల్లో ఉన్నావయ్యా పరమేశ్వర, నీకు నమస్కారం అని ఈ స్థితిలో ఉన్న అంతరార్థం. బ్రహ్మదేవుడికి సృష్టి ఎలా చేయాలో తెలియకపోతే ఒక్కొక్క కల్పంలో శివుడే బ్రహ్మగా ఆవిర్భవించి బ్రహ్మ చేయాల్సిన సృష్టి కార్యక్రమం చేశాడు. అందుకే పరమేశ్వరుణ్ణి పంచబ్రహ్మలుగా పంచముఖాలతో కీర్తిస్తాం. అలాంటి పరమేశ్వర ఆత్మజ్ఞానం కలిగించటానికి ఇలా లింగ రూపంలో ఆవిర్భవించావు అని చెప్పటమే ఈ బ్రహ్మకేశవ శివస్థుతిలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఏ స్తోత్రం చదివినా సరే ఖచ్చితంగా maha shivaratri అర్ధరాత్రి పూట లింగోద్భవ సమయంలో సామవేదంలో చెప్పబడినటువంటి స్వయంగా బ్రహ్మ విష్ణువు కన్నుల వెంట ఆనంద భాష్పాలు కారుతుండగా శివుణ్ణి స్తోత్రం చేసినటువంటి ఈ బ్రహ్మ కేశవ శివస్థుతిని చదివినా విన్నా జన్మజన్మల పాపాలు తొలగిపోతే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
ఫణికుమార్ శర్మ గారు, రుద్రాక్షలు మారేడు దళాలు అంటే ఈశ్వరుడికి ఎందుకని ప్రీతి?
పరమేశ్వరుడి అనుగ్రహాన్ని మనకి పరిపూర్ణంగా అందజేసేటటువంటి కొన్ని శివ సంబంధమైనటువంటి వస్తువులలో రుద్రాక్షలు అలాగే బిల్వదళాలు ఈ రెండు ప్రధానమైనవి. రుద్రాక్షలు అనేవి ఎట్లా ఏర్పడ్డాయి అంటే దీనికి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ పరమేశ్వరుణ్ణి స్వయంగా పార్వతీదేవి అడిగిందిట, స్వామి రుద్రాక్షలంటే మీకు అత్యంత ప్రీతికరం కదా, రుద్రాక్షమాల ధరించినటువంటి వాడికి శివానుగ్రహం పరిపూర్ణంగా లభించడంతో పాటు శివత్వమే వస్తుందని అంటారు కదా, అసలు ఈ రుద్రాక్షల ఆవిర్భావం ఎలా జరిగింది, రుద్రాక్షలంటే మీకు ఎలా ప్రీతి అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగినట్టుగా మనకి శివమహాపురాణం 25వ అధ్యాయం విద్యేశ్వర సంహితలో ప్రత్యేకంగా చెప్పబడుతుంది. శౌనకాది మహర్షులకు సూతుల వారు కూడా ఈ విషయాన్ని చెప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. పరమేశ్వరుడు అనేక కల్పాల పాటు ఆయన తపస్సు చేసిన తరువాత ఆయన శరీరం కొంత ఒక రకమైనటువంటి ఉద్విగ్నానికి లోనవుతుంది. అటువంటి సమయంలో అప్పటిదాకా సహజంగా యోగ సాధనలో ఉన్నటువంటి వాళ్ళు, మన వాళ్ళు ఎవరైనా సరే తపస్సు చేసినా అట్లాగే మనం అనుష్ఠానం చేస్తున్నా సహజంగా ముందు చేసేటటువంటి ప్రక్రియ ఏమిటి అంటే బాహ్య చర్మచక్షువులతో బాహ్య ప్రపంచాన్ని చూడటం కాకుండా కళ్ళు మూసుకొని మన ఆ ఇన్నర్ వ్యూ అంటారు, లోపల ఉన్నటువంటి ఆ భగవంతుడిని దర్శించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే తపస్సు అంటేనే తప ఆలోచనే అని చెప్పినటువంటి మాట. ఆ లోచనం అంటే కళ్ళు, ఆలోచనం అంటే అవలోకనం, అంటే నీలో ఉన్నటువంటి దైవాన్ని నీవు దర్శించడం. కాబట్టి పరమేశ్వరుడు కూడా ఆ విధంగా కళ్ళు మూసుకొని ఆయన ధ్యానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇట్లా కొన్ని కల్పాలు గడిచిపోయిన తర్వాత ఒక ఉద్విగ్నానికి లోనై ఆయన కళ్ళు తెరిచేట. ఆ కళ్ళు తెరిచినటువంటి ఆ సందర్భంలో కన్నుల వెంట కొన్ని జలబిందువులు అలా కింద పడ్డాయట. ఆ జలబిందువుల నుండి అవి భూమిని తాకటం చేత అక్కడ రుద్రాక్ష వృక్షాలు ఆవిర్భవించాయి. ఆ రుద్రాక్ష వృక్షాలు ప్రారంభంలో శివమహాపురాణంలో మనకు ప్రత్యేకంగా చెప్పబడుతుంది, హిమాలయాలలో మొట్టమొదటిగా ఇవి ఆవిర్భవించాయని. తర్వాత నేపాల్ మొదలైనటువంటి క్షేత్రాలన్నింటిలో కూడా ఈ రుద్రాక్ష వృక్షాల యొక్క ఆవిర్భావం అదంతా వ్యాప్తి జరిగిందని మనకి పురాణంలో చెప్పబడుతుంది. అంటే రుద్రాక్ష అంటే పరమేశ్వరుడు ఉండేటటువంటి కొన్ని స్థానాలు ఉన్నాయి, కొన్ని వస్తువులు చెప్పబడ్డాయండి పరమేశ్వర నివాస స్థానాలు. అటువంటి వాటిల్లో రుద్రాక్ష కూడా ఒకటి అని మనకి మరికొన్ని పురాణాలు కూడా చెబుతున్నటువంటి మాట. ఇక బిల్వదళానికి ఉన్నటువంటి ఆ గొప్పదనం ఏమిటంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రయాయుధం త్రిజన్మపాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మనకి బిల్వాష్టకంలో చెప్తారు.
కిరణ్ గారు, శివుడిని అభిషేక ప్రియుడు అని ఎందుకంటారు?
చెప్పండి.
శివలింగానికి ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి?
పరమేశ్వరుడు దేవదానవులు పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలం బయటకు వస్తే ఆ హాలాహలాన్ని స్వీకరించి గరళకంఠుడయ్యాడు.
హాలాహలం స్వీకరించినటువంటి, అంటే విషాన్ని స్వీకరించినటువంటి పరమేశ్వరుణ్ణి చల్లబరచటానికి మనం శివుడికి అభిషేకం చేస్తాం. జలధార ప్రియ శివ అంటుంది శాస్త్రం. అందుకే పరమేశ్వరుడికి శుద్ధ జలాలతో అభిషేకం చేస్తే ఆయన్ని చల్లబరచచ్చు. అయితే మహాశివరాత్రి రోజు ఏ ద్రవ్యంతో అభిషేకం చేయాలి? ఎన్నో ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ కొన్ని వేల రెట్లు, కొన్ని లక్షల రెట్లు అద్భుతమైనటువంటి ఫలితం రావాలంటే మహాశివరాత్రి రోజు పరమశివుడికి పంచగవ్య అభిషేకం చేయాలి. పంచగవ్య అభిషేకం అంటే ఏంటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, ఆవు పంచకము, వీటిని పంచగవ్యాలు అంటారు. ఈ పంచగవ్యాలను కలిపి కానీ విడివిడిగా కానీ శివలింగానికి అభిషేకం చేస్తే కొన్ని వేల జన్మల పాపాలన్నీ పటాపంచలు చేసుకోవచ్చు. అలాగే మహాశివరాత్రి రోజు పసుపు కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న సమస్య తల్లిదండ్రులు పిల్లలు విడివిడిగా ఉంటాం, దూరంగా ఉంటాం, పిల్లలు తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడకపోవటం. ఆ సమస్య పోవాలంటే మహాశివరాత్రి రోజు కుంకుమ కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయాలి. అలాగే జాతక చక్రంలో దోషాలు ఉన్నవాళ్ళు, జాతక చక్రంలో అవయోగాలు ఉన్నవాళ్ళు బొప్పాయి పండ్ల రసంతో శివరాత్రి రోజు శివాభిషేకం చేయాలి. ఖర్జూర పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే శత్రుబాధలు తొలగిపోతాయి. ద్రాక్ష పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు వస్తాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. ఆవు పెరుగుతో ఎవరు అభిషేకం చేస్తున్నా మూడు నామాలు చెప్పుకోండి, బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ. ఈ మూడు నామాలు చెప్పుకుంటూ ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే సంపూర్ణంగా ఆరోగ్యవంతులవుతారు. తేనెతో అభిషేకం చేస్తే కళారంగంలో రాణిస్తారు, తేజస్సు వస్తుంది. చెరకు రసంతో అభిషేకం చేస్తే సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. మీరు పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని పొందాలంటే గరిక పూసలు కలిపి నీళ్లతో అభిషేకం చేయాలి. పుత్ర సంతానం కావాలంటే గంధం కలిపిన జలాలతో అభిషేకం చేయాలి. తొందరగా భూములు కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలన్నా పుష్పాలు కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. చక్రవర్తిత్వం రావాలంటే కస్తూరి కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. అలాగే నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. వెన్న శివలింగానికి సమర్పిస్తే మనోవికాసం కలుగుతుంది. మహిళామణులైతే దీర్ఘ సుమంగళి తత్వం కలగాలంటే శివలింగం మీద ఉప్పు చల్లి నమస్కారం చేసుకోండి. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. విభూతి జలాలతో అభిషేకం చేస్తే మోక్షం వస్తుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే మోక్షం వస్తుంది. అలాగే సువర్ణ జలాలతో కానీ, రుద్రాక్ష జలాలతో కానీ, కొబ్బరి నీళ్లతో కానీ శివుడికి అభిషేకం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి.
ఫణికుమార్ శర్మ గారు, శివుడు వేరు విష్ణువు వేరు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. శివకేశవులు అభేదం గురించి శాస్త్రాలు ఏం చెప్పాయి?
మనకి భాగవతం వంటి పురాణాలు, అట్లాగే శృతులు స్మృతులు ఇవన్నీ చెప్పినటువంటి మాట ఏమిటంటే, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయకం శివః.
అని అంతటితో ఆపకుండా చివరిలో ఒక మాట అన్నారు. యథాంతరం నపశ్యామి తథామే స్వస్తిరాయుషి అని చెప్పారు. అంటే ఇందులో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే సాక్షాత్తు శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివస్య హృదయం విష్ణు, ఈశ్వరుడి యొక్క హృదయం ఏమిటి అంటే విష్ణువే. విష్ణువు యొక్క హృదయ స్థానంలో ఉండేవాడు పరమేశ్వరుడే. ఇంతటితో ఆపకుండా చివరిలో అన్నమాట ఏమిటంటే యథాంతరం నపశ్యామి, శివుడు వేరు కేశవుడు వేరు అని చూడకుండా ఉంటే అప్పుడు శుభం కలుగుతుంది అన్నారు. అంటే ఇక్కడ మనం పూర్వ పురాణాన్ని కనుక పరిశీలించినట్లయితే పరమేశ్వరుడు సగభాగం విష్ణుమూర్తి అని చెప్పబడుతున్నటువంటి మాట. ఇంతేకాకుండా ఒకే పరబ్రహ్మ స్వరూపం సృష్టిని చేసేటటువంటి సమయంలో బ్రహ్మగా, స్థితిని కల్పించేటటువంటి సమయంలో విష్ణువుగా, లయ కార్యాన్ని నిర్వహించేటప్పుడు లయకారుడైనటువంటి శంకరుడిగా వ్యక్తమవుతున్నట్టుగా మనకి తెలియవస్తున్నటువంటి విషయం. ఇక సాక్షాత్తు విష్ణు పురాణంలో కేశవుడు చెప్పినటువంటి మాట, అంటే విష్ణుమూర్తి చెప్పినటువంటి మాట ఏమిటంటే మద్భక్త శంకరద్వేషి మద్వేషి శంకరప్రియ ద్వే ఉభో నరకం యాతి యావశ్చంద్ర దివాకరౌ అని చెప్పారు. అంటే విష్ణుమూర్తి ఆరాధన చేస్తూ విష్ణు ఒక్కడే దేవుడని భావించేటటువంటి వాడు కూడా శివద్వేషాన్ని గనక కలిగి ఉన్నట్లయితే, అంటే శివుణ్ణి గనక ద్వేషించినట్లయితే, అలాగే శివారాధన చేస్తూ నన్ను ద్వేషించినట్లయితే, అంటే విష్ణువుని గనక ద్వేషించినట్లయితే వాడికి మా ఉభయుల యొక్క అనుగ్రహం కలగకుండా పోవడంతో పాటు నరకంలో ఉంటాడు అన్నారు. ఎక్కడ ఎన్నాళ్ళు నరకంలో ఉంటాడంటే యావశ్చంద్ర దివాకరౌ, సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా నరకంలో ఉంటారు అని సాక్షాత్తు విష్ణుమూర్తే స్వయంగా విష్ణు మహాపురాణంలో చెప్పినటువంటి మాట. అంటే ఇక్కడ మన దృష్టి ఎలా ఉండాలి అంటే విష్ణుమూర్తి వేరు కేశవుడు వేరు అనేటటువంటి భావనతో మనం ఎవరం కూడా చూడడానికి వీల్లేదు.
ఓకే
అందుకే తిక్కన గారు కూడా హరిహరనాథ ఆ వైభవం అని మనకి తిక్కన గారు చెప్పడం జరిగింది. అంతకు ముందే శివకేశవులు ఇద్దరినీ కూడా కలిపి స్తుతిస్తూ శంకర భగవత్పాదుల వారు ఆ విష్ణు షట్పది స్తోత్రం ఇట్లా అనేక స్తోత్రాలు కూడా చేయటం జరిగింది. అలాగే రామావతారం సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అవతారం ఇది. ఆ రామో విగ్రహవాన్ ధర్మ అని ధర్మస్వరూపుడైనటువంటి రాముడు కూడా ఏ మంత్రాన్ని ఆయన అనుష్ఠించాడు అంటే శివనామాన్నే ఆయన అనుష్ఠించాడు అని చెప్పబడినటువంటి మాట. ఇంతేకాకుండా కాశ్యాంతు మరణాన్ముక్తి అంటారు. కాశీలో మరణించినటువంటి వారికి ముక్తి లభిస్తుందిట. దీన్ని ఇంకొంచెం ముందుకు వెళ్ళి పెద్దలు చెప్పే మాట ఏమిటంటే కాశీలో మరణించేటటువంటి జీవి దక్షిణ కర్ణం అంటే కుడి చెవి పైకి పెడతాడట. అన్నపూర్ణాదేవి ఆ జీవి యొక్క శిరస్సుని తన ఒళ్ళో పెట్టుకుంటే పరమేశ్వరుడు వచ్చి స్వయంగా ఆ తారక మంత్రాన్ని ఈ జీవుడికి ఉపదేశిస్తాడు. అంత్యకాలమునందు ఆ తారక మంత్ర శ్రవణం స్వయంగా పరమేశ్వరుడే చెప్పడం వల్ల ఈ జీవికి ముక్తి లభిస్తుంది. ఇది కాశ్యాంతు మరణాన్ముక్తి అనేటటువంటి ఈ వాక్యం వెనకాల ఉన్న అర్థం అని చెప్తారు.
కిరణ్ గారు, ఈశ్వరుడు అంటే బూడిద అని చాలామంది అపోహపడతారు. కానీ ఈశ్వర ఆరాధనకి ఐశ్వర్యానికి ఎంతో సంబంధం ఉంది. కుబేరుడికి కూడా ఈశ్వరుడే సంపద ప్రసాదించాడు అంటారు కదా, ఆ విశేషాలేంటి?
అవును, ఆగమశాస్త్రంలో శివుణ్ణి ఐశ్వర్యేశ్వరుడిగా వర్ణించారు. ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలని సామెత కూడా ఉంది.
కుబేరుడికి శివుడు ఐశ్వర్యాన్ని ప్రసాదించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎందుకంటే కుబేరుడు లంకానగరాధీశుడైన రావణాసురుడితో యుద్ధం చేయలేక కాశీక్షేత్రానికి వెళ్ళి పరమేశ్వరుడి గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై కుబేరుడికి సర్వసంపదలు అనుగ్రహిస్తాడు. అయితే ఆ సర్వ సంపదల ప్రభావం వల్ల కుబేరుడికి అహంకారం వస్తుంది. తనను మించిన వాడు లేడన్న గర్వంతో పరమేశ్వరుణ్ణి విందుకు ఆహ్వానిస్తాడు. కుబేరుడికి ఉన్నటువంటి అహంకారాన్ని తొలగింపజేయాలని పరమశివుడు గణపతికి చెప్తాడు. అప్పుడు కుబేరుడిచ్చినటువంటి విందులో గణపతి అక్కడ ఉన్న ఆహారం మొత్తం స్వీకరిస్తాడు. అయినప్పటికీ గణపతి ఆకలి తీరదు, పదార్థాలన్నీ అయిపోతాయి. కుబేరుడికి ఏం చేయాలో అర్థం కాక పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే, ఐశ్వర్యం వల్ల నీకు అహంకారం వచ్చింది, ఆ అహంకారాన్ని తొలగింపజేసుకోవాలని చెప్తే కుబేరుడు క్షమించమని అడుగుతాడు. అప్పుడు శివుడు మంత్రించినటువంటి బియ్యాన్ని కుబేరుడికి ఇస్తే కుబేరుడు ఆ బియ్యంతో అన్నం వండితే అప్పుడు దాన్ని తిన్న తర్వాత గణపతి ఆకలి అనేది తీరిందని మనకు పురాణ కథల్లో చెప్తారు. అంటే పరమశివుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, కానీ ఐశ్వర్యంతో అహంకారం చెందకూడదు. అహంకారం లేనప్పుడే ఐశ్వర్యం నిలబడుతుందని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే విభూతిర్భూతిర్ ఐశ్వర్యం అన్నారు. విభూతి అనేది జ్ఞాన ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధనపరమైన ఐశ్వర్యం ఇచ్చినప్పుడు అహంకారం లేకుండా ఉంటే ఆ ధనపరమైన ఐశ్వర్యం నిలబడుతుంది. అయితే ఒంటి నిండా విభూది రాసుకొని పరమశివుడు ఏం సందేశం ఇస్తున్నాడు? ఒంటి నిండా బూడిద రాసుకొని ఈ సృష్టిలో ఏ వస్తువైనా సరే మొత్తం చివరగా నశించిపోయాక మిగిలేది బూడిదే. కాబట్టి దేని మీద కూడా పూర్తి వ్యామోహం లేకుండా ధనపరంగా ప్రయోజనాలు పొందు అనే అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు. అందుకే జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. జ్ఞానం అనే అగ్నిలో నీ కర్మలన్నీ దహింపజేసుకోవాలి. ధనాన్ని కేవలం అవసరాలకు మాత్రమే వినియోగించుకోవాలి. ఈశ్వరుడు ఐశ్వర్యం ఇస్తాడు. ఐశ్వర్యం కోసం శ్రీం శివాయ నమః అనే మంత్రం చదువుకోండి. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః మంత్రం చదువుకోండి. ఈశ్వరుడు ఐశ్వర్యం ఇచ్చాక అహంకారం లేకుండా దాన్ని కాపాడుకోండి. అంతిమంగా జ్ఞానం అనేటటువంటి ఐశ్వర్యాన్ని కూడా పొందండి. అలాగే శివపురాణం విద్యేశ్వర సంహిత ప్రకారం చంపకం కేతకం హిత్వాత్ అన్యం సర్వం సమర్పయేత్. శివరాత్రి రోజు సంపంగి పువ్వు, మొగలి పువ్వు తప్ప ఏ పుష్పాలతో అయినా శివుణ్ణి పూజించండి. పద్మ పుష్పాలతో పూజించినా, సహస్రఫణి పుష్పాలతో పూజించినా ఐశ్వర్యం కలుగుతుంది. శివానుగ్రహానికి సులభంగా పాత్రులు కావచ్చు. కాబట్టి విభూతి అంటే అది జ్ఞాన ఐశ్వర్యము, ధన ఐశ్వర్యం అన్నిటినీ ఇస్తుంది. అహంకారం లేనప్పుడే ఐశ్వర్యం నిలబడుతుంది.
ఓకే
అంతిమంగా జ్ఞానం అనే ఐశ్వర్యం కూడా కలుగుతుందని దీనిలో ఉన్న అంతరార్థం.
ఓకే, ధన్యవాదాలండి కిరణ్ గారు, ఫణికుమార్ శర్మ గారు. నాగేంద్ర హారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమశివాయ అంటోంది వేదం. ఆ శివనామాన్ని మనసారా జపిస్తూ అందరం తరిద్దాం.